Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
వైఎస్ఆర్సీపీని వీడిన vangaveeti radhakrishna ఏ పార్టీలో చేరబోతున్నారు? ఆయన భవిష్యత్ రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి? ఈ విషయంలో ఇప్పటి వరకు ఒక క్లారిటీ రాలేదనే చెప్పాలి. ముందు JANASENAలో చేరతారని వార్తలు వచ్చినా ఆ తరువాత వంగవీటి రాధ TDP వైపే మొగ్గు చూపారని విస్తృతంగా ప్రచారం జరిగింది. అయితే ఇప్పటికీ ఆ దిశగా అడుగులు వేయలేదు. ఇందుకు కారణాలు కూడా లేకపోలేదు. వంగవీటి కుటుంబానికి TDP కి మధ్య ఉన్న పంచాయతీ ఈనాటిది కాదు. అయినప్పటికీ తండ్రిని హత్య చేసిన ఆరోపణలు ఎదుర్కొంటున్న పార్టీలోకి వంగవీటి రాధ వెళ్లేందుకు రెడీ అయ్యారన్న ప్రచారం ఆయన్ను అభిమానించే పలువురికి ఒక పట్టాన జీర్ణం కాని పరిస్థితి. ఇదిలా ఉంటే ఇటీవల కాలంలో వివిధ పార్టీలకు రాజీనామా చేసిన పలువురు నేతలు ఆ వెంటనే తాము చేరాల్సిన పార్టీలోకి చేరిపోయారు. అది TDP నేత మేడా మల్లికార్జున్ రెడ్డి కావచ్చు, బీజేపీ నేత ఆకుల సత్యనారాయణ కావచ్చు. కానీ వంగవీటి రాధ మాత్రం ఏ పార్టీలోకి చేరకుండా మౌనంగా ఉండడం ఇప్పుడు చర్చగా మారింది. ప్రెస్ మీట్ పెట్టిన వారం తరువాత కూడా ఏ పార్టీలో చేరే విషయమై క్లారిటీ ఇవ్వని రాధావైనంలో కొత్త కోణం తెరమీదకు వచ్చింది. మొదట్లో TDP లో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నప్పటికీ ప్రెస్ మీట్ తరువాత ఆయన సన్నిహితులు, శ్రేయోభిలాషులు పలువురు సైకిల్ ఎక్కాలనుకున్న ఆలోచనను వారించినట్లుగా సమాచారం. వంగవీటి రంగాలాంటి నేత కొడుకు TDP లో చేరడం రాజకీయ భవిష్యత్తుకు ఏమాత్రం మంచిది కాదన్న విషయాన్ని చెప్పినట్లుగా తెలుస్తోంది. అంతేకాదు, టికెట్ విషయంలోనూ TDP నుంచి ఖచ్చితమైన హామీ ఇవ్వకపోవడంతో రాధ పునరాలోచనలో పడినట్లు సమాచారం. ఈ పరిణామాల నేపథ్యంలో వంగవీటి రాధ నిర్ణయం ఎలా ఉండబోతోందోనని, ఆయన ఏ పార్టీలో చేరబోతున్నారో అని అందరూ ఎదురుచూస్తున్నారు.